ఉపేంద్రం గారు, మన సోమ వీరస్వామి గారు, వాస్తవంగా వీరస్వామి గారు ఈ ప్రాంతంలో కూడా ఒక పేద వర్గంగా పుట్టి ఈరోజు తన కుటుంబంలో కూడా ఇద్దరు, ఒక బిడ్డని కొడుకుని ఒక ఉన్నత విద్య అర్పించి చదివించి ఈరోజు ఈ సమాజానికి అందిస్తున్నటువంటి వారికి వాళ్ళ సతీమణి గారిని ఉపాధ్యాయులుగా చేసి పిహెచ్డి డాక్టరేట్గా తీర్చిదిద్దినటువంటి మహా మహానుభావుడు. ఆయన ఆయన కలుగుతూ వారికి వెలుగునిచ్చినటువంటి నేతగా ఆయన గుర్తించవలసిన అవసరం ఉంది. ఆయన ఈ ఈ సమాజంలో కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో కూడా దళిత వర్గాల కోసం అనేక పోరాటాలు నిర్వహిస్తున్న సందర్భం ఈ ఈ ప్రాంతంలో కూడా గూడు లేని వాళ్ళకు, కూడు లేని గూడు లేని వాళ్ళకు, పేదలకు గూడును అందించినటువంటి మన అన్న ఎల్లన్న కొండ్ర ఎల్లన్న గారికి, అదేవిధంగా రామారావు అన్న ఈ ప్రాంతంలో కూడా అన్న మాధవ మాధవరావు అన్న గారికి ఈ ప్రాంతంలో కూడా మన కంటి దవాఖాన అంటే కంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఈ ప్రాంతంలో కూడా మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతంలో ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేసి ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ముత్తయ్య గారు, సూర్ణ ముత్తయ్య గారు మన కేంద్ర మన సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీగా అనేక సేవలు అందించారు. అదేవిధంగా నా తోటి ఉద్యమకారుడు, నాకంటే ముందుగా అడ్వకేట్గా ఎదిగి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన దళిత వర్గాలకు సామాజిక సేవలు అందిస్తూ అదేవిధంగా తన సేవలు అందిస్తున్న అడ్వకేట్గా సేవలు అందిస్తున్నటువంటి రామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వాస్తవంగా ముందున్నటువంటి అందరూ కూడా మన ప్రాంతానికి ఈ ప్రాంతానికి అంటే ముందుగా అందరూ కూడా పెద్దలు ఉన్నారు, వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, వాస్తవంగా సోమారపు వీరస్వామి గారు తన జీవితం అంతా కష్టం కష్ట నష్టాలతోటి ప్రారంభించి ఈరోజు ఒక ఈ సమాజానికి ఒక ఉన్నతి, ఈ సమాజంలో ఉన్నటువంటి పేదలకు ఒక ఉన్నత సేవలు అందించడం కోసం ఒక డాక్టర్ గారిని, అదేవిధంగా ఇంజనీర్గా తన కుమారుని అందించడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే తను ప్రవృత్తిలో కరుగుతూ ఈరోజు అనేక కష్ట నష్టాలు ఓర్చి కూలినాలు చేసి ఈ ప్రాంతంలో కూడా సామాజిక ఉద్యమాలు చేసుకుంటూ తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ కుటుంబాన్ని తీర్చిదిద్దినటువంటి మహానుభావుడు. వారి కుటుంబాన్ని చూసి ఈరోజు మనం ముందున్నటువంటి మనం కూడా మన పిల్లల్ని కానీ మన తోటి వారిని కూడా ఆ స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి వారి జీవితం చాలా ఆదర్శప్రాయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, వారు భవిష్యత్తులో కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ వారి పిల్లల్ని కూడా భవిష్యత్ వాళ్ళ చేసేటువంటి వృత్తిలో కూడా పేదలకు మన అంబరీష్ గారు చెప్పినట్టు వాళ్ళు వాస్తవంగా అంబరీష్ గారు ఈరోజు ఒక దళిత వర్గంలో ఎనభై నాలుగులోనే ఎంబీబీఎస్గా ఆయన పట్టా పొందినంటే ఈరోజు కోటేశ్వరుడు అయి ఉండాలి. కోటేశ్వర అనేక మంది ఈరోజు మన పట్టణంలో కూడా ఈ రాష్ట్రంలో కూడా డాక్టర్స్ ఉన్నారు, ఒక్కొక్కరు కోట్ల పడగలెత్తా ఉన్నారు. ఆ ఇప్పుడు మనకు మన పుట్టక ముందే ఆయన డాక్టర్ అంటే ఈ ప్రాంతంలో కూడా ఎన్ని కోట్లు సంపాదించడం మనకు అర్థమైందని అర్థం అర్థం కావాలి. సంపాదించుకోకపోవడం ఈరోజు ఎందుకంటే ఆయన సేవా దృక్పథాన్ని అలవర్చుకున్నాడు కాబట్టి, కింది వర్గం నుంచి వచ్చినాడు కాబట్టి, ఆయన ప్రజలకు సేవలు అందించే అందించడంలో ముందున్నాడు కాబట్టి ఆయన ఈరోజు మధ్యతరగతి వర్గంగా ఈరోజు ఉంటా ఉన్నాడని చెప్పి సందర్భంగా ఆదర్శప్రాయంగా ఉన్నాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మీరు కూడా డాక్టర్గా గాయత్రి గారు, మీరు కూడా మీరు ఎంబీబీఎస్ అయ్యారు, పీజీ అయితే పీజీ అయిన తర్వాత కూడా మన నాన్నగారు ఏదైతే స్ఫూర్తిదాయకంగా అట్టడుగు పేద నుంచి వచ్చిందో ఆ ప్రజల్ని గుర్తుంచుకొని మీరు చేసేటువంటి సేవా దృక్పథంతో ఆ వృత్తిని అంత చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేద పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాం.